హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel. ఈరోజైతే ఈవినింగ్ బ్లాగ్ అండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే నేను ఇక్కడ టీ పెట్టేస్తాను అనమాట. ఇంకా టీ ఉడికే లోప ఇడ్లీ రవ్వకైతే నానబెట్టానండి పొద్దున ఇడ్లీ కోసం అయితే. ఇదిగోండి ఉద్దిపప్పు నానబెట్టేశాను. నేను ఇడ్లీలు మెత్తగా స్మూత్గా ఎక్కువసేపు ఉండాలంటే ఒక చిన్న టిప్ అయితే మీకు ఇక్కడ షేర్ చేస్తాను. ఇక్కడ రవ్వ కూడా నానబెట్టేసాను అనమాట. ఇంకా తర్వాత ఉద్దిపప్పు అయితే ఆల్రెడీ 2 టైమ్స్ కడిగేసి నేను నానబెట్టేసానండి పొద్దున్నే. అయినా కూడా మళ్ళీ ఒక్కసారి ఈ విధంగా నీట్గా కడిగేసుకొని మిక్సీకి అయితే పట్టేస్తున్నాను. అయితే ఇడ్లీలు నేను చెప్పాను కదా మీకు ఎక్కువసేపు ఉండాలంటే స్మూత్గా ఏంటనేది ఇందులో టిప్ చెప్తానని. దానికోసం అయితే ఏమీ లేదండి, మనము ఇడ్లీ ఉద్దిపప్పు మిక్సీకి పట్టుకుంటాము అనేటప్పుడు ఒక 2 అవర్స్ ముందే ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టేసేయాలి. ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టేస్తే మనకి ఇడ్లీలు ఎక్కువసేపు స్మూత్గా ఉంటాయి, మంచి దూది లాంటి ఇడ్లీలు అయితే మనకు వస్తాయన్నమాట. ఇది నిజంగా టిప్ అండి, కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా నేను ఆల్రెడీ 2 సార్లు అయితే నీట్గా కడిగేసి మరి కొన్ని వాటర్ వేసి ఇలాగ పెట్టేసాను అనమాట. తర్వాత మరొకసారి మనం నీట్గా కడిగేసుకొని ఈ వాటర్ అంతా కూడా వంపేసేయాలన్నమాట. వాటర్ ఏమాత్రం లేకుండా వంపేసుకుంటే చాలా మటుకు ఇంకా అందరికి తెలిసిందే లేండి ఇదంతా ప్రాసెస్ అయితేను. ఇంకా నేనైతే నాకు నచ్చినట్టుగా ఈ విధంగా ఇంకా వాటర్ అన్నీ ఇట్లా జాలరీలో వేసేస్తే నీట్గా వచ్చేస్తుంది, వాటర్ నీట్గా వెళ్ళిపోతాయని చెప్పేసి నేను ఈ విధంగా ఒక జాలరీ, మన జ్యూస్ జార్ జాలరీ ఉంటుంది కదా, అందులో అయితే ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఒకవేళ ఇది టిప్ కూడా మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ఇలాగ మొత్తము వాటర్ ఏమాత్రం లేకుండా రవ్వ అంతా కూడా మనము కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా సేమ్ అంతే ఇడ్లీ పిండి అంతా కూడా ఎలా తడిపేస్తారో, ఎలాగైతే కలుపుతారో మీరు అదే విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. కాకపోతే నేను చెప్పినట్టుగా ఖచ్చితంగా మీరు ఒక 2 అవర్స్ ముందు అయితేను నానబెట్టేసేయండి ఇడ్లీ రవ్వ కూడా. అంటే 2 అవర్స్ అంటే మిక్సీకి మనం పడతాము ఉద్దిపప్పు అనేటప్పుడు ఒక 2 అవర్స్ ముందు కానీ 1 అవర్ ముందు అయినా కూడా నానబెట్టేసేయాలన్నమాట. ఈ విధంగా చేస్తే ఇడ్లీలు అయితే స్మూత్గా వస్తాయండి. ఇంకా నెక్స్ట్ అయితే టీ పెట్టేశాను కదా, ఇంక ఇక్కడ పాప అయితేను టీ అయితే తీసుకొస్తుందండి. ఇక్కడ అయితే ఇక్కడ కొంచెం కరెంట్ సరిగ్గా లేక నా నీట్గా పడలేదండి వీడియో అయితేను. ఇంకా తర్వాత ఇదిగోండి కొంచెం టీ తాగేసిన తర్వాత ఇంకా మిగతా అంట్లా ఉన్నాయి కదా అవన్నీ కూడా కడిగేసేయాలన్నమాట. ఈవినింగే చేసి పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుందని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఇలాగ టీ బిస్కెట్స్ తినేసి ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అంట్లో అవన్నీ కూడా కడిగేస్తానండి. అయితే ఇంకా నైట్కి అయితే నేను కాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పి అనుకున్నాను. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశానండి. నేను చాలాసార్లు కాకరకాయ చేశాను కానీ నేను ఎప్పుడు ఇలాగైతే ట్రై చేయలేదన్నమాట. అయితే పూర్తి వీడియో అయితే ఇందులో లేదు కానీ మీకు కొంచెం అయితే నేను చెప్తాను, వేరే వీడియోలో మీకు పూర్తిగా నేనైతే షేర్ చేస్తాను.
ఇదిగోండి అంట్లు చూసారా ఎన్ని ఉన్నాయో, పని చేస్తూనే ఉంటే వస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇవి రేషన్ బియ్యం అనమాట, దోశ ఇడ్లీ కోసము. ఇంక ఇవైతే నేను మొన్న ఇల్లు షిఫ్టింగ్ అయినప్పుడు ఇలాగ ఒక కవర్లో కట్టి పెట్టేశానండి. ఇంక ఇవన్నీ కూడా ఇలాగా ఒక డబ్బాలోకి అయితే వేసి పెట్టేసుకుంటూ ఉన్నాను. తర్వాత ఇక్కడే వంట రూమ్లో నాకు అనుకూలంగా నేను పెట్టేస్తూ ఉన్నానండి ఇలాగ నీట్గా. ఇదైతే పెరుగు బకెట్ అనమాట. 5 లీటర్స్దో ఏమోనండి, 10 లీటర్స్దో నాకు సరిగ్గా ఐడియా లేదు. కాకపోతే రేషన్ బియ్యం వేసి పెట్టుకోవడానికి బాగుంది కదా అని ఇలాగ తీసి పెట్టేసుకున్నాను, కొనుక్కున్నానండి నేను ఇదైతేను. నేను చెప్పాను కదా కాకరకాయకి సంబంధించిన పూర్తి వీడియో అయితే నేను ఇందులో షేర్ చేయట్లేదు, కానీ నిజంగా నేను ఇలాగ ట్రై చేశానండి. మామూలుగా నేను కాకరకాయ ఎప్పుడు చేసినా కూడా ఫ్రై చేస్తాను, అంటే నేను ఎప్పుడు కూడా టమాటాలు వేసి చేసింది లేదనమాట. కాకపోతే ఎందుకో ఈరోజు ఆలోచన వచ్చింది, అంటే మనము ఆయిల్ ఫ్రై చేస్తాము, అదేవిధంగా ఇలా కూడా చేస్తాము. ఇప్పుడు నేను వీడియోలో ఎట్లా అంటే చిన్నగా కట్ చేసి ఇంకా ఉల్లిగడ్డలు కొంచెం ఎర్రగా అయిన తర్వాత కాకరకాయ వేసి ఉప్పు పసుపు ఇదంతా కూడా వేసి సిమ్లో కాసేపు మగ్గ పెట్టేస్తే చాలా మటుకు మగ్గిపోతుందండి కాకరకాయ. ఇంకా తర్వాత సేమ్ ఎలాగ చేసుకుంటాం అలా చేసేసేదాన్ని. కాకపోతే ఈరోజు ఏంటంటే సరే చూద్దాం, మనము కాకరకాయలోకి అయితే ఎప్పుడు టమాటా అయితే వేయలేదు కదా, ఒకసారి వేసి చూస్తాం టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పి వేసానండి. నిజంగా అసలు చేదనేది తెలియట్లేదు అనమాట. కాకరకాయ కూర కాకుండా అది వేరే కర్రీలాగా ఉంది, బాగుండింది. నేను ట్రై చేశానండి. పూర్తి వీడియో అయితే నేను మీకు వేరొక వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏంటంటే చేదు అనేది ఎక్కువ తెలియట్లేదు అనమాట టమాటా వేయడం వల్ల. ఏదో లైట్గా చిరు చేదు అట్లా ఉంది కానీ ఎక్కువైతే లేదండి, చాలా బాగుంది. ఇది బాగా మగ్గపెట్టేస్తున్నాను కదా, ఇంకా టమాటాలు అవన్నీ కూడా కట్ చేసి ఇంకా చివర్లో కొంచెము పల్లీల పొడి అదంతా కూడా వేసి చేశాను అనమాట. తప్పకుండా నెక్స్ట్ బ్లాగ్లో అయితే మీకు ఈ కాకరకాయ ఫ్రైకి సంబంధించిన వీడియో మొత్తం అయితే అప్లోడ్ చేస్తానండి. టమాటా వేస్తే మాత్రము చాలా బాగుంది టేస్ట్ అదంతా కూడాను. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వ్లాగ్స్ ఉన్నాయి, సారీ కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, వ్లాగ్స్ ఉన్నాయి. ఒకసారి తప్పకుండా మన ఛానల్ని అయితే విజిట్ చేయండి.
ఇంకా కాకరకాయ కర్రీ అదంతా చేసిన తర్వాత దాంట్లోకి అయితే జొన్న రొట్టె చేసుకున్నాం అనమాట. జొన్న రొట్టె చేసి పొయ్యి గట్ట అంతా కూడా గలీజ్ అయ్యి అంటే పిండి అదంతా పడుతుంది కదా అని చెప్పేసి ఇంక ఈ విధంగా ఇదిగోండి పొయ్యి గట్ట అంతా కూడా నీట్గా అయితే కడిగేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.